నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క లగ్నానికి విడివిడిగా కూడా ఏర్పడే కొన్ని యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క భావం నుంచి ధనయోగాలు కానివ్వండి, అలాగే పంచమంలో సంతాన యోగాలు, అలాగే సప్తమంలో వివాహ యోగాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇండివిజువల్గా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మేషం నుంచి కూడా మీనం వరకు. అలాగే వైద్యపరమైన అంశాలని కొన్ని తెలుసుకుంటూ ఉన్నాం, వైద్య జ్యోతిష్యానికి సంబంధించి. అలాగే ద్వాదశ భావాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే అంశాన్ని కూడా తెలుసుకుంటున్నాం. మరి కొంత మనము మహర్దశల గురించి కూడా కొంత చెప్పుకున్నాం. అలాగే అంతర్దశల గురించి కూడా కొంత చేసుకున్నట్టయితే కొంత అవగాహన వచ్చినట్టు ఉంటుంది. మనము గత కొన్ని వీడియోలుగా మేషలగ్నం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో కూడా మేషలగ్నంలోనే మరొక అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేషలగ్నం వారికి సంతాన యోగాలు, దేనికైనా ఏ లగ్నం వారికైనా సంతానానికి మనం పరిశీలించేటప్పుడు పంచమాధిపతిని చూడాలి. అలాగే పంచమానికి కారకుడైన గురువుని మనం పరిశీలించాలి. ఇక్కడ మేషానికి చూసుకున్నట్టయితే పంచమాధిపతి రవి, పంచమానికి కారకుడైన గురువు, వీరిద్దరూ ఎలా ఉన్నారు, పంచమంలో గ్రహాలు ఏ ఉన్నాయి, పంచమా పంచమం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మేషలగ్నం వారికి సంతాన యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొన్ని మనం ఇక్కడ తీసుకున్నప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు పంచమాధిపతి రవి సంతాన కారకుడు. అలాగే నైసర్గికంగా మనం చూసుకున్నట్టయితే సంతానానికి కారకుడు వచ్చేటప్పటికి గురువు, వీరిద్దరూ ఎలా ఉన్నారు, పంచమంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ పంచమాధిపతి అయిన రవి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరిశీలించాలి. అలాగే గురువు ఎక్కడ ఉన్నారు, వీరిద్దరి మధ్య సంబంధాలు, ఇవన్నీ కూడా మనము చూడాలి. పంచమంలో ఉన్న గ్రహాలు, పంచమాధిపతిగా రవి అష్టమ స్థానంలో ఉన్నట్టయితే కొంత వీరికి అల్ప సంతానము అని చెప్పని మనం చెప్పవచ్చు. మేషమందు సూర్యుడు ఉండగా గురునితో కలిసిన పుత్ర సంతానం కలుగుతుంది అన్నారు. ఇక్కడ మేషమందు సూర్యుడు ఉచ్చపొంది ఉంటారు కాబట్టి మేషం లగ్నంలోనే, లగ్నానికి అక్కడ కారకుడు రవి అయినప్పుడు కొంత ఇబ్బంది పడతారు. కానీ ఇక్కడ వీరికి పుత్ర సంతానం ఉంటుంది అని చెప్పారు. మేషంలో కుజుడు, ఐదులో రవి, ఎనిమిదిలో గురుడున్న జాతకులకు కొంత ఆలస్యంగా సంతానం కలుగుతుంది అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. అంటే వివాహం అయిన తర్వాత కొంతమందికి ఐదు ఆరు సంవత్సరాలు, ఎనిమిది పది సంవత్సరాలకు కూడా సంతానం కలిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి అలా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పారు. మేషంలో శని, అష్టమంలో కుజ లేదా గురుడు ఉన్న జాతకులకు ఆల ఆలస్యంగా కొంత ఇబ్బందులతో సంతానం కలుగుతుంది అని మనకి చెప్పడం జరుగుతుంది.
పంచమంలో శని ఉన్న సంతానం కలగటంలో ప్రతిబంధకాలు ఎదురవుతాయి అని చెప్పని మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే కొంత మనం తీసుకున్నట్టయితే ఈ పంచమంలో శని వల్ల సంతానానికి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కొంత వయసు వచ్చిన తర్వాత కూడా వారు దూరం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ అది ఏ క్షేత్రం, ఉదాహరణకి ఇక్కడ తీసుకున్నట్టయితే మనకి మేషలగ్నానికి పంచమ రవి, అక్కడ శని ఉన్నట్టయితే ఈ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే కన్యాలగ్నానికి తీసుకున్నట్టయితే చూడండి, పంచమ మకరం అవుతుంది. అక్కడ రవి ఉన్నప్పుడు కూడా కొంత ఈ సంతానపరమైన సమస్యలు, మగ సంతానం లేకపోవటం, అలాగే ఇక్కడ అలాగే వేరే గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు సంతానానికి కొంత అంగవైకల్యం కూడా వచ్చే అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే లగ్నాధిపతిగా కుజుడు ద్వితీయంలోను పంచమాధిపతి రవి పాపగ్రహాలతో కూడి ఉంటే పంచమంలో పాపగ్రహాలు ఉన్నా కూడా జాతకుల సంతానము తర్వాత నష్టపోదురు అన్నారు. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న పాయింట్ ఇదే. పంచమంలో పాపగ్రహాలు ముఖ్యంగా శని ఉన్నప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత అయినా సరే దూరం చేయటానికి అవకాశం ఉంటుంది. లగ్నాధిపతిగా కుజుడు ద్వితీయంలోను పంచమాధిపతి రవి పాపగ్రహాలతో కలిసిన పంచమంలో పాపగ్రహాలు ఉన్న జాతకులు సంతానం కలిగిన తర్వాత నష్టపోతారు అని చెప్పని జరిగింది. మనం అంటే కొన్ని చార్ట్లు పరిశీలన చేసినప్పుడు కొన్ని కొన్ని అలా ఉండిపోతాయి, వాళ్ళతో మాట్లాడినప్పుడు కానివ్వండి, అవి కానివ్వండి, అవి ఇట్లా మనం చూసుకున్నప్పుడు ఇవన్నీ రీకలెక్ట్ చేసుకోవటం అన్నట్టు అవుతూ ఉంటుంది. పంచమంలో శని కుజులు పంచమాధిపతి షష్టంలో ఉన్న జాతకులకు సంతానం వల్ల కష్టాలు కలుగుతాయి, సంతాన సుఖం ఉండదు అని చెప్పని చెప్పడం జరిగింది. పంచమాధిపతి సూర్యుడు పన్నెండులో శుభగ్రహాలతో కలిసిన జాతకుడికి కొంత లేటుగా సంతానం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వృద్ధాప్యమందు సంతాన నష్టం కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. పంచమాధిపతి వృషభం కర్కాటక కన్యారాశులందు ఉంటే జాతకులకి మొదటి సంతానం పుత్రిక కలుగుతుంది, అమ్మాయి అని చెప్పని చెప్పచ్చు. బుధుడు సమరాశులు అందున్నప్పుడు స్త్రీ సంతానం కలుగుతుంది అని చెప్పారు. మనకంటే రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు రాశులు అందు ఉన్నప్పుడు స్త్రీ సంతానం కలుగుతుంది అన్నారు. రవి బలహీనుడై ఉండగా పంచమంలో రాహు కుజుడు ఉన్నప్పుడు వీరికి సంతానం కలగదు అని చెప్పని చెప్పడం జరుగుతుంది. రవి ఎనిమిదితో రాహుతోనూ ఎనిమిదిలో రాహుతోనూ శని ఐదులోనూ ఉండగా పితృదోషముల కారణంగా సంతానం కలగటంలో ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎప్పుడైతే మనకి ఇటువంటి ఈ రవి సింహక్షేత్రంలో శని ఉన్నప్పుడు, మకరంలో రవి ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి మనకు ఉంటాయి. వీటిని పితృదోషాలుగా కూడా మనము పరిగణించవలసి ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే లగ్నంలో కుజుడు, ఎనిమిదిలో శని, ఐదులో రాహు, పన్నెండులో ఐదులో రవి, పన్నెండులో రాహువు లేదా కేతువు ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. సంతానం కలగటానికి వీరికి కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. మూడు కేంద్రముల్లో పాపగ్రహాలు ఉన్న సర్పదోష కారణంగా సంతానం కలగదు అని చెప్పని చెప్పారు. వీటికి కొన్ని శాంతులు చేసుకోవటము, ముఖ్యంగా మనకి మోపిదేవి లాంటి క్షేత్రంలో నాగప్రతిష్టలు చేసుకోవటం అనేది కూడా ఎంతైనా మంచిది. ఇది మళ్ళీ మనము వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేసినప్పుడే మనము చెప్పగలగటానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఓవరాల్గా ఒక వ్యూ అనేది ఇస్తున్నాము అని చెప్పని చెప్పవచ్చు. మేషలగ్న స్త్రీ జాతకంలో రవిశనులు కలిసి ఉండగా దశమంలో గురుడున్న గర్భాధారంలో అనేక ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పని కలగటం, ఒకవేళ కలిగిన అది నిలవటానికి ఇబ్బందులు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. శనికుజులు షష్టమంలో ఉన్నప్పుడు స్త్రీ సంతానం కలుగుతుంది అని చెప్పి మనము చెప్పవచ్చు. పంచమాధిపతి బుధునితో కలిసిన మిథున కన్యులందు ఉండగా పంచమ భావంపై పురుషగ్రహ వీక్షణ లేనప్పుడు ఇక్కడ కూడా కేవలం స్త్రీ సంతానం కలుగుతుంది అని మనకి చెప్పారు. మేషంలో శుక్రుడు రెండు పన్నెండులందు శని రాహువులున్న జాతకులకు సంతానం కలగటం కొంత ఇబ్బంది కలుగుతుంది అని చెప్పారు. రవి ద్వితీయంలో లగ్నాధిపతి కుజునితో కలిసి ఉండగా కుంభమునందు శని పూర్ణ దృష్టితో చూసిన కేవలం ఇక్కడ పుత్ర సంతానం ఉంటుంది, స్త్రీ సంతానం అనేది ఉండదు అని చెప్పని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సంతానపరమైన యోగాలు వచ్చేటప్పటికి ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. కొంతమందికి కలుగుతుంది, కొంతమందికి కలగకపోవటం, కొంతమందికి స్త్రీ సంతానం, కొంతమందికి పురుష సంతానం అనేది అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఈ సంతానం పరంగా మనం చూసేటప్పుడు రెండు జాతకాలు మనం చూడాలండి. స్త్రీ పురుషుల ఇద్దరి జాతకాలు మనం పరిశీలించాలి. ఒకరి జాతకం చూసి మనం లేదు అని మనం చెప్పడానికి లేదు. ఎందుకంటే మగవారి జాతకంలో ఉండి ఆడవారి జాతకంలో లేదు అంటే దానికి మనం ప్రత్యామ్నాయ పద్ధతులు అనేవి మనం చెప్పవలసి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఐవీఎఫ్లు, ఐవీయూలు ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇద్దరి జాతకాలు పరిశీలించి ఈ సంతాన యోగం ఉన్నదా లేదా అనేది పరిశీలించి సంతాన పాశుపత యో హోమం అని ఉంటుంది, అది చేసుకుని డాక్టర్ని కూడా సంప్రదించి అటు ఎప్పుడూ కూడా మనము జ్యోతిష్యపరమైన అంశాలతో పాటుగా వైద్యపరమైన అంశాలను కూడా జోడించుకుని నిత్యము ప్రతి జీవితంలో ఒక భాగంగా చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి దాని నుంచి ఫలితం రావటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులు, బాధలు, ఉధృతిని మనం తగ్గించుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ కూడా మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ డాక్టర్ గారిని సంప్రదిస్తూ ఇలా సంతానపర పాశుపత హోమం చేసుకుని మనకి వారిద్దరికీ చక్కగా కుదిరిన రోజు భార్యాభర్తలకి చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే వారు సంతానం కలగడానికి అవకాశం అనేది ఉంటుంది లేని వారికి అని చెప్పని మనము చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.